చందుర్తి మండల కేంద్రంలో మున్నూరు కాపు సంఘం వద్ద ప్రహరీ గోడ నిర్మాణానికి ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేయడం హర్షణీయమని మున్నూరు కాపు సంఘం సభ్యులు అన్నారు. తెలంగాణ ప్రభుత్వం మున్నూరు కాపు సంఘ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మున్నూరు కాపు సభ్యులందరి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రికి, జిల్లా మంత్రులకు, vemulawada శాసనసభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పోచెట్టి చంద్రయ్య, ఉపాధ్యక్షులు తోట శ్రీనివాస్, మండల అధ్యక్షులు దారం రామచంద్రం, నాయకులు పోచెట్టి శంకర్, పోన్చెట్టి లింగయ్య, పుల్లూరు లింబయ్య తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
నాయకత్వం పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
ఆది సీనన్న పోయినసారి కూడా మాకు ఆది సీనన్న చేయబట్టి కమిటీ వాళ్ళు మాకు ఆయన చేయబట్టే పాద కూడా తన చేతుల మీదకే నడిపించినాం. ఈ భూమి పూజ కూడా తనతోటే అయింది. ఈ నడమ వాళ్ళతోటి కూడా ఏం మేము తీసుకోలేదు, ఏం చేయలేదు. దీనికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, మన ఆది సీనన్న ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, వీటికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
శ్రీనివాస్ గారికి మా సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇది వరకు వారిదే నీడ ఇక్కడ, ఇప్పుడు కూడా మళ్ళీ నాలుగు లక్షలు అడగంగానే ఇచ్చిండు కాబట్టి రేవంత్ రెడ్డి కానీ, శ్రీధర్ బాబు, మన పొన్నం ప్రభాకర్, ఆది శ్రీనివాస్ మా సంఘం తరపున, మా మున్నూరు కాపు తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.